కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్న చందంగా మారింది నగరంలో ఆర్ఎంపీ పిఎంపీ క్లినిక్ల సీజ్ ఓపెన్ వ్యవహారం. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గంలో వైద్య ఆరోగ్య శాఖను ప్రక్షాళన చేయాలనే బలమైన సంకల్పంతో ముందడుగు వేసింది జిల్లా వైద్య అధికారుల బృందం. అంతే స్పీడ్గా రియాక్ట్ అయిన బృందంలోని సభ్యులు పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్లో పలు క్లినిక్లపై కొరడా జలపించారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న నాలుగు క్లినిక్లను సీజ్ చేస్తూ ఆర్ఎంపీ పిఎంపీ వైద్యులకు అనుకోని జలక్ ఇచ్చారు. అనంతరం పట్టణంలో వైద్యాధికారుల బృందం జరిపిన దాడులపై మీడియా సమావేశం ఏర్పాటు చేసిన జిల్లా వైద్యాధికారి వెంకటేశ్వరరావు డ్రైవ్కు సంబంధించి పలు క్లినిక్లను సీజ్ చేసినట్లు వెల్లడించారు. క్వాలిఫైడ్ డాక్టర్ల సర్టిఫికెట్లు పెట్టి వచ్చి రాని వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే క్రిమినల్ చర్యలు తప్పవని హెచ్చరించారు.
రైల్వే స్టేషన్ రోడ్లో దాడి జరపడం జరిగింది. అక్కడ ఈరోజు ఒక నాలుగు హాస్పిటల్స్, ఒకటేమో రిజిస్ట్రేషన్ లేదు, రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి అది క్లినిక్ సీజ్ చేశాము. దానివల్ల వాటికి వాటికి బెడ్స్ వేసి ఉన్నాయి. తర్వాత డాక్టర్లు క్వాలిఫైడ్ డాక్టర్స్ లేరు కాబట్టి అవి కూడా సీజ్ చేయడం జరిగింది.
బాధిత పేషెంట్లకు హైడోస్ వ్యాక్సిన్లు ఇస్తూ వారిలో ఇమ్యూనిటీ పవర్ను తగ్గించి బాడీలో హై రెసిస్టెన్స్ కు కారకులు అవుతున్నారని, దీంతో ఇలాంటి బాధిత పేషెంట్లు తమ శరీరంలోకి ఎన్ని టాబ్లెట్లు వాడినా ఎటువంటి మార్పు కనిపించదని తెలిపిన ఆయన భవిష్యత్తులో ఇది పెను ప్రమాదంగా మారబోతుందని పేర్కొన్నారు. ఇలాంటి వాటికి చెక్ పెట్టాలని ప్రజల ఆరోగ్యరీత్యా వైద్య రంగంలో మార్పునకై శ్రీకారం చుడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా వారం రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహించబోతున్నట్లు తెలిపారు.
ఒక వన్ వీక్ మొత్తం దాడి జరపాలనేది నిర్ణయించుకున్నాం.
ప్రజలు క్వాలిఫైడ్, అన్క్వాలిఫైడ్ డాక్టర్ల పట్ల అప్రమత్తంగా ఉండి తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలని సూచించారు. దయలేని ఉన్నతాధికారుల దండయాత్ర ధన్వంతరి వైద్యుల గుండెల్లో దడ పుట్టించి దాగుడు మూతల వైద్యం చేసేందుకు బీజం వేసింది. ఇదే క్రమంలో ఇలాంటి సీన్లు చాలానే చూసిన అనుభవం కలిగిన ఆర్ఎంపీలు ఇష్యూను త్వరగానే క్లోజ్ చేయాలని డిసైడ్ అయ్యారు. పొలిటికల్ ప్రెషర్తో ఉన్నతాధికారులను హోటల్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వేదికగా ఎమ్మెల్యే శంకర్ ఇన్వాల్వ్మెంట్లో సమస్య పరిష్కారానికై స్కెచ్ గీసి అమలు చేసే ప్రయత్నాలను ముమ్మరం చేశారు. అక్కడ ఏం జరిగిందో ఏమో కానీ షరా మామూలే అన్న చందంగా సీజ్ అయిన దుకాణాలన్నీ తిరిగి మరుసటి రోజు ఉదయం ఓపెన్ అయ్యాయి.
వెంటనే ఏకకాలంలో అలర్ట్ అయిన ఆర్ఎంపీల ధన్వంతరి సంఘం మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ బృందంలోని సభ్యులు చోటు చేసుకుంటున్న పరిణామాలపై రెండు వర్గాలు వేరువేరుగా సమావేశమయ్యాయి. వైద్య ఆరోగ్య శాఖ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా వైద్యం చేయకూడదని ధన్వంతరి సంఘం తీర్మానం చేసుకుంటే షాద్నగర్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వైద్య బృందంలోని సభ్యులు కలిసికట్టుగా ఎమ్మెల్యే శంకర్ను ఆశ్రయించి తమ గోడు విన్నవించారు. ఉన్నతాధికారులు సీజ్ చేసిన క్లినిక్ల విషయంలో చోటు చేసుకున్న పరిణామాలపై చర్చించిన సభ్యులు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఆర్ఎంపీలు అందించే వైద్య సేవలతో జరిగే అనర్థాలను వివరించారు. ఇలా ఉన్నతాధికారులు సీజ్ చేసిన ఆర్ఎంపీ దవాఖానాల విషయంలో నిబంధనలు ఉల్లంఘించి ఓపెన్ చేయడం ఏంటన్న ప్రశ్నలు ఉత్పన్నమైన గంటల వ్యవధిలోనే నాటకీయ పరిణామాల నడుమ ఆర్ఎంపీల దుకాణాలు మళ్లీ మూతబడ్డాయి. పట్టణంలో ఆర్ఎంపీ దవాఖానాల సీజ్ అంశం పొలిటికల్ టర్న్ తీసుకొని ఎమ్మెల్యే శంకర్ చెంతకు చేరిన పంచాయతీలో ఐఎంఏ ఆర్ఎంపీల మధ్య కొనసాగుతున్న కోల్డ్ వార్లో పైచేయి సాధించేదెవరు? జిల్లా వైద్య అధికారుల ఆశయం ఫలిస్తుందా? వారం రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి షాద్ నగర్ వైద్య ఆరోగ్య శాఖను ప్రక్షాళన చేయాలన్న లక్ష్యం నెరవేరుతుందా? వేగంగా మారుతున్న సమీకరణాలతో చోటు చేసుకుంటున్న పరిణామాల నడుమ నిన్న జరిగిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల సాక్షిగా తప్పులు చేసే స్వార్థపరులే ఎమ్మెల్యే కార్యాలయాన్ని ఆశ్రయిస్తున్నారని, తప్పులు చేయాలెందుకు తిప్పలు పడాలెందుకు అంటూ తప్పు చేసే వారికి శుతిమెత్తని వార్నింగ్ ఇచ్చేలా తన మనసులోని మాటను బయటపెట్టారు ఎమ్మెల్యే శంకర్.
రేపటి నుంచి మార్పు రావాలి. మనం కూడా చూస్తా ఉన్నారు ఎలా మేము కూడా తెలియనప్పుడు కొన్ని చేసినప్పటికీ ఇప్పుడు మాకు కూడా అన్ని తెలిసి వచ్చినాయి కాబట్టి మేము కూడా ఓ చక్కటి మార్గంలో ఒక ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను, గాంధీ ఆశయాలను ఈ ప్రభుత్వాలు మంచి చేస్తే మంచిదన్నం, చెడ్డ చేస్తే చెడ్డదన్నం. తప్పకుండా తప్పును తప్పు, ఒప్పును ఒప్పు అనవలసిన బాధ్యత ఉంది కాబట్టి మా చుట్టూ కూడా కార్యాలయం చుట్టూ కూడా స్వార్థపరులు ఎక్కువ తిరుగుతూ ఉంటారు. నిజం కూడా చెప్పాలంటే పాపం అమాయకులు కార్యాలయం చుట్టూ తిరగరు. వాస్తవానికి కూడా కొందరు తప్పు పనులు చేసే వాళ్ళు ఎక్కువ తిరుగుతూ ఉంటారు కాబట్టి ఆ తప్పులు చేయకుండా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాం. ఏదున్నా ఒక ఒక మంచి ప్రజాస్వామ్యబద్ధంగా మనం ప్రజలకు అందుబాటులో ఉండి తప్పకుండా సేవ చేయడానికి ఆ మానీయులు ఏ విధంగా చేస్తారో మనం కూడా ఆ విధంగా చేయడానికి నేర్చుకోవాలని చెప్పి మీ అందరికి ప్రార్థిస్తున్నా. ధన్యవాదాలు. శుభాకాంక్షలు.
చూడాలి మరి ఆర్ఎంపీ దవాఖానాల సీజ్ ఎపిసోడ్ ఎలాంటి మలుపులు తిరుగుతుంది? లోపాయికారు ఒప్పందాలతో వ్యవహారం సద్దుమణిగేలా చేస్తుందా? జిల్లా ఉన్నతాధికారులు, ఆర్ఎంపీలు, ఎమ్మెల్యే, ఐఎంఏ వైద్యుల కలయికలో కొనసాగుతున్న జాయింట్ ఆపరేషన్లోని అవుట్పుట్ మ్యాటర్ ఎలా ఉంటుంది? షాద్నగర్ జనానికి ఏం మెసేజ్ ఇస్తుంది? Wait and watch. చూస్తూనే ఉండండి Cmy Tv.
పిఎంపీలు, అదేవిధంగా క్వాలిఫైడ్ డాక్టర్స్ హాస్పిటల్స్ అన్నింటినీ కూడా చూడడం జరిగింది, రైడ్ చేయడం జరిగింది. మరి అందులో కొన్ని చోట్లేమో నిజంగా క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు వైద్యం చేస్తున్నారు, అది బాగానే ఉన్నాయి. మరి అట్లా కాకుండా కొన్ని వైద్యశాలలు ఏంటంటే కొన్ని మరి అక్కడ వాళ్ళు పర్మిషన్ ఏమో క్వాలిఫైడ్ డాక్టర్స్ తీసుకోవడం, కానీ వాళ్ళేమో మధ్యాహ్నం వస్తారు, సాయంత్రం వస్తారు, లేకపోతే రేపు వస్తారు, ఇట్లా రకరకాల కారణాలు చెప్తూ వాళ్ళు ఆర్ఎంపీలు పిఎంపీలు నడిపిస్తున్నారు. అటువంటివి కూడా చూడడం జరిగింది. అటువంటి క్లోజ్ చేశాము. ఒక నాలుగు ఆర్ఎంపీ క్లినిక్స్ ఒకటేమో రైల్వే స్టేషన్ రోడ్లో దాడి జరపడం జరిగింది. అక్కడ ఈరోజు ఒక నాలుగు హాస్పిటల్స్, ఒకటేమో రిజిస్ట్రేషన్ లేదు, రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి అది క్లినిక్ సీజ్ చేశారు. దానివల్ల వాటికి వాటికి బెడ్స్ వేసి ఉన్నాయి, తర్వాత డాక్టర్లు క్వాలిఫైడ్ డాక్టర్స్ లేరు కాబట్టి అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ఒక వన్ వీక్ మొత్తం దాడి జరపాలనేది నిర్ణయించుకున్నాం. రేపు మండే నుండి మాకు డాక్టర్స్తో టీమ్స్ ఏర్పాటు చేసి అన్ని అంటే షాద్ నగర్ మండలం కానివ్వండి, షాద్ నగర్ పట్టణంలో కానివ్వండి, చుట్టుపక్కల ఎక్కడైతే ఇవన్నీ కూడా అంటే అనాథరైజ్డ్గా ఇల్లీగల్గా ప్రాక్టీస్ చేస్తున్నారో వాటన్నిటి మీద కూడా దాడి జరిపి డెఫినెట్గా యాక్షన్ తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలోకి వచ్చి మరి ఆ డాక్టర్స్తో టీమ్స్ ఏర్పాటు చేసి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి డాక్టర్స్ యాక్చువల్గా క్వాలిఫైడ్ డాక్టర్సా లేకపోతే అన్క్వాలిఫైడ్ డాక్టర్సా, ఎవరు నడుపుతున్నారు, బెడ్స్ వేసారా, ఏమి ఇంజక్షన్స్ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా చూసుకొని ఆ రిపోర్ట్ నాకు సబ్మిట్ చేస్తే దాని మీద సీజ్ చేయాలి అనేటటువంటి, అంటే వాళ్ళ తాహతకు మించి అర్హతకు మించి మనం వైద్యం చేసినట్లయితే డెఫినెట్ గా ప్రతి ఒక్కరి మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. మరి ఏదన్నా మన కంప్లైంట్ అంటూ వస్తే అంటే వాళ్ళు చేసినటువంటి ఆ వైద్యం వల్ల ఎవరికైనా కూడా ప్రాణ నష్టం కానీ లేకపోతే ఎలాంటి హాని జరిగినా కూడా దాన్ని కూడా మనం మనం వాళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకొని వాళ్ళ మీద అవసరమైతే క్రిమినల్ కేసులు కూడా పెట్టడానికి వెనకాడమని చెప్పని కూడా అందరికీ కూడా తెలియజే తెలియపరుస్తుంది. ఎందుకంటే ఈ వ్యవస్థను మనం మార్చకపోతే ముందు ముందు చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే అందరూ కూడా అంటే ఈ ఆర్ఎంపీలు పిఎంపీలు ఎవరు పడితే వాళ్ళు హై డోసెస్ అంటే యాక్చువల్గా అవసరమైన దానికంటే కూడా విపరీతంగా హై డోసెస్ పెరిగిపోయినట్టయితే ముందు ముందు మన అంటే మన మన మనుషుల యొక్క పరిస్థితి ఎట్లా మారిపోతుంది అనేది కూడా భయంకరంగా ఉంది. దానివల్ల నేను ప్రజలందరూ ప్రజలు కూడా క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరకి వెళ్ళాలి తప్పితే ఇట్లా అన్క్వాలిఫైడ్ ఆర్ఎంపీలు ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర పోయి ఇష్టం వచ్చినట్టుగా విపరీతమైనటువంటి యాంటీబయాటిక్స్ ని ఒకటికి రెండు మూడు కూడా రాస్తున్నారు. యాంటీబయాటిక్స్ మూడు రకాల యాంటీబయాటిక్స్ రాయడం ఇవన్నీ కూడా వాళ్ళ శరీరంలో రెసిస్టెన్స్ ని క్రియేట్ చేస్తాయి. రెసిస్టెన్స్ వచ్చినట్లయితే మరి ముందు ముందు చాలా ప్రాబ్లం అవుతుంది వాళ్ళకి. మరి ఏదో ఏ డ్రగ్ కూడా పనిచేయకుండా పోయి మరి తర్వాత సీరియస్ అయినప్పుడు చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతున్నా. మరి ఈ రకంగా వైద్యం చేసేటటువంటి ఈ ఆర్ఎంపీలు, పిఎంపీలు అందరూ కూడా మరి మేము చర్యలు తీసుకోకముందే వాళ్ళందరూ కూడా మీరు సీరియస్గా ఉన్నా లేకపోతే అర్హతని మించి వైద్యం చేయాల్సి వస్తే కేసెస్ ని డెఫినెట్ గా గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ లేకపోతే క్వాలిఫైడ్ స్పెషలిస్టుల దగ్గర కానీ పంపించాల్సిందిగా కూడా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.